కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ యొక్క రుచక యోగం ఎలా ఉంటుంది, అసలు కర్కాటక రాశి యొక్క తత్వం ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటే, కర్కాటకం అనగానే మనందరికీ కూడా సాధారణంగా గుర్తొచ్చేది ఏంటంటే ఒక ఎండ్రకిచ్చగా కనిపిస్తూ ఉంటుంది. ఇది విపరీతమైనటువంటి వాతావరణాన్ని, ద్వంద్వ స్వభావాలు కలిగినటువంటిది. మనం ఉన్నటువంటి రాసులన్నింటిలో కూడా చూసుకుంటే అన్ని రాసులకి కూడా ఏదైతే రాశ్యాధిపతి ఉంటాడో ఆ రాశ్యాధిపతి మరొక రాశికి కూడా ఉంటాడు. ఉదాహరణకు మకర కుంభాలకు శని, అలాగే ధనుస్సు మీనానికి గురువు, అలాగే వృశ్చిక మేషానికి కుజుడు, అలాగే ఈ యొక్క తులా వృషభానికి శుక్రుడు, అలాగే ఈ యొక్క కన్యా మిథునానికి బుధుడు రాశ్యాధిపతిగా ఉంటాడు. కానీ ఉన్న పన్నెండు రాసుల్లో కర్కాటక రాశి వారికి సంబంధించి మాత్రమే చంద్రుడు రాశ్యాధిపతిగా ఉంటాడు. అయితే ఉన్న రాసులన్నింటిలో కూడా సింహరాశిని రాజుగా, ఈ యొక్క కర్కాటక రాశిని మంత్రిగా లేదా రాణిగా అభివర్ణిస్తూ ఉంటారు. ఈ సింహరాశికి కూడా ఒక్క సూర్యుడు మాత్రమే రాశ్యాధిపతిగా ఉంటాడు, ఇక ఎవరికి కూడా ఉండరు. అట్టి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు విశేషంగా ఏంటంటే వైద్య ప్రవృత్తిలో ఉంటారు లేదా ఔషధ ప్రవృత్తిలో ఉంటారు. ఔషధాలు తయారు చేయడం కానీ, సైంటిస్టులు కానీ, ప్రొఫెసర్లు కానీ, డాక్టర్లు కానీ, డాక్టరేట్ వచ్చినటువంటి వాళ్ళు కానీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది సాధారణంగా ఈ యొక్క రాశి వారి యొక్క తత్వం అన్నమాట. కాబట్టి ఇట్టి కర్కాటక రాశి వారికి సంబంధించి రుచక యోగము కొంచెం మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆరవ స్థానంలో సంచారం చేయడము, పంచమ స్థానంలో ఉన్నటువంటి బుధ బుధుడు అక్కడికి కుజుల్లోకి ప్రవేశించడము అంత శ్రేయోభిలాషంగా ఉండదు. కాబట్టి విశేషంగా చూసుకుంటే ఈ కర్కాటక రాశి వాళ్ళు నూతనంగా చేసేటువంటి పనులు అంత ఆమోద ఆమోదదాయకంగా ఉండవు, కాస్త ఇబ్బంది పడేటువంటి క్రమంలో ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే డీటెయిల్డ్గా ఎవరికి వారి యొక్క personal date of birth time ఉంటే మనం ఇంకా డీటెయిల్డ్గా జాతకం గురించి తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.